Hello guys, welcome back to my YouTube channel. Already మీరు చైన్స్ వీడియో చూసి ఉంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఇదే వీడియో అని చెప్పేసి. సో చూడకపోతే ఇవైతే మంగళసూత్రాస్ అనమాట, సింపుల్వి. సో డ్రెస్సెస్ మీదకి అలాగా. అండ్ ఇవి చూస్తే మీరు చాలా అంటే ఒక చైన్ టైప్లో తెచ్చేసాను అండ్ నార్మల్ టైప్లో కూడా తెచ్చేసానండి. ఇవి వచ్చేసి ఫస్ట్ సో నల్ల పూసల టైప్ అనమాట, తీగతో అల్లుతారు కదా, ఆ టైప్లో తెచ్చేసానండి. సో లాకెట్ అయితే ఇలా వచ్చేసింది, స్టోన్స్ ఇలా డిజైన్డ్గా. ఇది సింపుల్ అనమాట. ఇవన్నీ నేను ఒక పేటలోనే తెచ్చేసానండి, రెండు మూడు పేటలు అయితే లేవు. సో నేను డ్రెస్సెస్ మీద సింపుల్గా చూపిస్తున్నాను కాబట్టి ఇలా అయితే తెచ్చేసాను. సో ఇవన్నీ షార్ట్ వస్తాయి అన్నమాట, హైట్ అయితే ఎక్కువ రావండి, ఇక్కడ దాకే వస్తుంది. సో ఆ డ్రెస్సెస్ మీదకి సింపుల్ శారీస్ మీద కూడా బాగుంటాయి ఇవి. అండ్ మనకి ఈ టైప్లోనే వచ్చేసి ఇది లాకెట్ డిఫరెంట్ వచ్చిందండి, సేమ్ తీగతో అల్లింది అండి ఇది కూడా. సో లాకెట్ అయితే వైట్ స్టోన్స్ ఈ టైప్లో వచ్చిందండి, కింద ఇలా హ్యాంగ్ అయ్యేది కూడా వచ్చింది. మీరు ఇందాక చూస్తే డిఫరెంట్ లాకెట్ వచ్చింది, ఇక్కడైతే స్టార్స్ వచ్చాయన్నమాట. సో ఫైవ్ స్టార్స్ వచ్చి అలా వచ్చిందండి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి చైన్ టైప్ చూపిస్తాను అనమాట నేను. సో ఇది మీరు చూస్తే టాప్లో అయితే ఇలా తీగతో అల్లారండి, మిడిల్లో వచ్చేసరికి చైన్ వచ్చేసింది, చైన్ కింద మళ్ళీ బ్లాక్ అండ్ గోల్డ్స్తో వచ్చాయి, మళ్ళీ చైన్ వచ్చిందండి, మళ్ళీ తీగతో అల్లింది అనమాట. సో లాకెట్ అయితే ఇలా వచ్చేసింది మనకి గోల్డెన్ స్టోన్స్. సో ఇలా అయితే వచ్చేసింది లాకెట్. సో అండ్ ఇదనమాట. మనకి నెక్స్ట్ చూస్తే సేమ్ చైన్ మోడల్లోనే ఇక్కడ తీగతో అల్లారు, మిడిల్లో అయితే చైన్ వచ్చేసింది, మళ్ళీ పూసలు వచ్చాయండి, మళ్ళీ చైన్ వచ్చింది. లాకెట్ అయితే లవ్ సింబల్ వచ్చిందండి దీని మీద. సో వైట్ స్టోన్ వచ్చింది అనమాట, కొంచెం మెరుస్తూ ఉంది. ఇదొక టైప్. అండ్ ఇంకోటి చూస్తే సో ఇది చైన్ అనమాట, మధ్యలో కొన్ని మాత్రం వచ్చాయండి, ఒక ఫైవ్ వచ్చాయి. ఫైవ్ పూసల తర్వాత మళ్ళీ చైన్ వచ్చింది, మళ్ళీ పూసలు వచ్చాయి. సో ఇది లాకెట్ అనమాట. మీరు లాకెట్ చూస్తే ఇలా స్టోన్స్తో వచ్చేసిందండి, ఇదండి లాకెట్. అండ్ మీరు చూస్తే ఇవన్నీ షార్ట్ వే చూపిస్తున్నాను నేను, అది కూడా ఒక పేట వే చూపిస్తానండి, ఎక్కువ చూపించలేదు. ఇది కూడా సేమ్ అండి, chain five stones chain. So దానికి లాకెట్ అయితే ఇలా రౌండ్ లాకెట్ వచ్చిందండి, ఇక్కడ ఫైవ్ స్టోన్స్ వచ్చాయి. మళ్ళీ ఇందాక దానికి చైన్ వచ్చేసింది, ఫైవ్ స్టోన్స్ రాలేదు. సింపుల్గా ఉంటుందండి, చైన్లా కూడా ఉంటుంది వేసుకుంటే మీరు, నల్లపూసల్లా ఎక్కువ అనిపించదు అనమాట. సో మనకి ఇది చూస్తే టాప్ టు బాటమ్ చైన్ వచ్చేసిందండి. సో మొత్తం చైన్ వచ్చేసి ఇక్కడ మాత్రం నల్ల పూసలు వచ్చాయి. మనకి లాకెట్ వైజ్ చూసుకుంటే ఇలా వచ్చిందండి లాకెట్. సో టూ ఫ్లవర్స్లా అయితే వచ్చేసింది, మళ్ళీ అవి కూడా స్టోన్స్తో వచ్చాయండి. చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. ఇవన్నీ డ్రెస్సెస్ మీదకి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అండ్ సింపుల్ శారీస్ మీద కూడా బాగుంటాయండి.
మీరు ఏదైనా నక్లీస్ వేసుకున్న అలాంటప్పుడు వేసుకున్నా సూపర్గా ఉంటుంది ఇది. సో ఇది చైన్, మళ్ళీ ఫైవ్ పూసలు కింద వచ్చాయండి. మళ్ళీ చిన్ని లాకెట్ వచ్చిందండి రౌండ్గా ఇదైతే. సో ఇది కూడా స్టోన్స్తో చాలా షైన్ అవుతూ వచ్చింది. అండ్ మనకి ఇదైతే డిఫరెంట్ మోడల్ అండి. ఒక సైడ్ అయితే చైన్ వచ్చింది, ఒక సైడ్ ఇలా పూసలు వచ్చాయన్నమాట. సో ఓవరాల్ ఇలా వచ్చేసింది. ఇది చూస్తే ఇదైతే రౌండ్ది స్టోన్స్తో లాకెట్ అయితే వచ్చేసింది. సో ఇది డిఫరెంట్ స్టైల్ మోడల్ అండి. ఇటు సైడ్ అయితే మనకు చైన్ వస్తుంది, ఇటు సైడ్ పూసలు వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లెంత్ అన్నీ షార్ట్ లెంత్ అండి. ఇది చాలా స్టైలిష్ లుక్ కూడా ఉంటుందండి మీరు అలాంటి డ్రెస్సెస్ మీదకి వేసుకున్నాం. సో ఇది అయితే మనం చైన్ వీడియోలో చూపించాం కదా, సేమ్ టైప్లో చైన్ వచ్చేసిందండి. ఓవరాల్ ఇక్కడ మాత్రం పీస్ పూసలు వచ్చాయన్నమాట, నల్ల పూసలు. అవి కూడా గోల్డ్తో ఇలా కప్పేశారండి. సో వాటిల్లో అయితే లాక్ చేసేసారు. లాకెట్ అయితే సేమ్ అండి, మన చైన్కి ఏదైతే లాకెట్ ఇచ్చారో అదే ఇచ్చారు. అండ్ ఇక్కడైతే ఇలా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారండి. సో ఇవి అయితే డిఫరెంట్ క్రిస్టల్ ఉంటాయి కదా, వాటితో అయితే ఇచ్చేసారు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనం వేర్ చేస్తే ఇవన్నీ కూడా మనకి షార్ట్ లెంతే వస్తాయండి, ఇక్కడ దాకే వస్తాయి, ఇంతకు మించి హైట్ అయితే రావు. ఇవన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, డైలీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేను క్వాలిటీ వైజ్ అయితే మీకు చూపించేసాను, అన్నీ క్వాలిటీ బాగా వచ్చాయండి, మీకు ఏదైనా తీసేసుకోవచ్చు. సో ఇదన్నమాట ఇవాళ మన వీడియో కంప్లీట్ అయింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. చైన్ వీడియో చూడకపోయింటే సో చైన్స్ వీడియో చేసాం కదా, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. Thank you all, bye bye.